కరీంనగర్ కార్పొరేషన్ వేదికగా వారు మొదలైంది. రాష్ట్రంలో అధికారం కోల్పోయాక కార్పొరేషన్లో బీఆర్ఎస్ నేతల మధ్య రచ్చ ఎక్కువైంది. స్మార్ట్ సిటీ పనుల్లో అక్రమాలపై సంచలన ఆరోపణలు చేస్తున్నారు మాజీ మేయర్ రవీందర్ సింగ్. సిటీలో పార్టీకి మెజారిటీ తగ్గింది అందుకే అంటున్నారు. మాజీ మేయర్పై ఎదురు దాడికి దిగారు మేయర్ సునీల్ రావు. ఆయనపై పార్టీకి ఫిర్యాదు చేసేందుకు రెడీ అయ్యారు. బీఆర్ఎస్ ఫైటింగ్ ని కాంగ్రెస్ అడ్వాంటేజ్ గా తీసుకుంటుందా? తీగ లాగితే కార్పొరేషన్లో డొంక కదులుతుందా? మేయర్ వర్సెస్ మాజీ మేయర్, కరీంనగర్ బీఆర్ఎస్ లో వార్. కాంగ్రెస్ వేలు పెట్టబోతుందా? కరీంనగర్ కార్పొరేషన్లో బీఆర్ఎస్ నేతల కోల్డ్ వార్ కొత్త టర్న్ తీసుకుంది. కార్పొరేషన్ అవినీతిపై తీవ్ర ఆరోపణలు చేశారు మాజీ మేయర్ సర్దార్ రవీందర్ సింగ్. అయితే అవన్నీ అవాస్తవాలని కొట్టిపారేశారు అదే పార్టీకి చెందిన మేయర్ సునీల్ రావు. మాజీ మేయర్ ఆరోపణల్లో అసెంబ్లీ ఎన్నికల మెజారిటీ ప్రస్తావన రావడంతో ఇంటి పోరు బీఆర్ఎస్లో చర్చకు దారితీస్తోంది. కరీంనగర్లో మెజారిటీ తగ్గటానికి స్మార్ట్ సిటీతో సంబంధం లేదంటున్నారు మేయర్ సునీల్ రావు. మాజీ మేయర్ ఆరోపణలు నిరూపించాలని, లేకపోతే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు మేయర్. మాజీ మేయర్ వ్యవహారంపై పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేస్తానంటున్నారు.
ఖబర్దారని హెచ్చరిస్తా ఉన్నాం. దయచేసి నువ్వు చేసిన ఆరోపణలు కనుక మున్సిపల్ కార్పొరేషన్ మీద నిరూపించాలి. ఎక్కడ రోడ్ చేయక బిల్లు ఎక్కడ తీసుకున్నావు నిరూపించాలి. నువ్వు నిరూపించకపోతే అదే టవర్ సర్కిల్ ముక్కు రైలకు రాయి.
స్మార్ట్ సిటీలో 133 కోట్ల రూపాయల పనులకు సింగిల్ టెండర్ పిలవటంపై తీవ్ర ఆరోపణలు చేశారు మాజీ మేయర్ రవీందర్ సింగ్. ఎంక్వైరీ చేసి బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని కమిషనర్కి ఫిర్యాదు చేశారు. అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నానని, పార్టీకి నష్టం కలిగించేలా తాను వ్యవహరించడం లేదన్నది మాజీ మేయర్ వర్షన్. అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేస్తే మేయర్కి అభ్యంతరం ఎందుకని ప్రశ్నిస్తున్నారు మాజీ మేయర్.
నేను ఆయన వ్యక్తిగతంగా విమర్శించిన అధికారులకు వెనకేసుకుంటాడు, ఆయనకెందుకు బాధపడ్డారు, ఆయన ఎందుకు భుజాలు తొడుక్కుంటుండు, ఆయనకేం అవసరం? అధికారులు ఏమైనా వాటుందా? అధికారులు ఏమన్నా సంబంధాలు ఉన్నాయా? లేవు కదా. అటువంటిది లేనప్పుడు ఎందుకు నీకేమొచ్చింది? అధికారులు సమాధానం చెప్తే మేము అవినీతి పాల్పడలేదని కమిషనర్ గారు చెప్పాలి. ఏంది ఇందులో అవినీతి జరగలేదు స్మార్ట్ సిటీలో అని కమిషనర్ గారితో ఒక ఆన్సర్ ఈ రాతపూర్వక రేటింగ్లు ఇప్పింది.
రవీందర్ సింగ్ హయాంలో టెండర్లు పిలిచినా ఏడాదిగా టెండర్లు ఓపెన్ చేయలేదంటున్నారు మేయర్ సునీల్ రావు. అధికారులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించలేదని మేయర్ అంటుంటే అధికారులను మేయర్ ఎందుకు వెనకేసుకొస్తున్నారని మాజీ మేయర్ ప్రశ్నిస్తున్నారు. వెన్నుపోటుదారులు పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినా కరీంనగర్ ప్రజలు బీఆర్ఎస్కే పట్టం కట్టారంటూ సొంత పార్టీ నేతలనే టార్గెట్ చేసుకున్నారు సునీల్ రావు. అవినీతిని ప్రశ్నిస్తే ఉలికిపాటెందుకని ఆరోపణలకు పదును పెడుతున్నారు మాజీ మేయర్ రవీందర్ సింగ్. దీంతో కరీంనగర్ కార్పొరేషన్లో ఆరోపణలు ప్రత్యారోపణలతో బీఆర్ఎస్లో వర్గపోరు గడప దాటింది.
జనాలు ప్రజలు ఆలోచిస్తారు ఏంటంటే అభివృద్ధితో పాటు అవినీతి జరిగితే మాత్రం సహించరు అనేది ఇది ఒక గొప్ప నిర్దేశాన్ని ఇచ్చిండ్రు. కాబట్టి ఈరోజు మాకు 3000 చిల్లర ఓట్లు ఈడ తక్కువ పడ్డాయి. స్మార్ట్ సిటీలో అంత అవినీతి జరిగింది.
నీలాగా పార్టీలో ఉండి పార్టీకి వెన్నుపోటు పొడిచే చరిత్ర కాదు మాది. పార్టీలో వండుకుంటూ పార్టీ అభ్యర్థులకు వ్యతిరేకంగా పనిచేసే చరిత్ర కాదు మాది.
1000 కోట్ల రూపాయలు, 1800 కోట్ల రూపాయలు స్మార్ట్ సిటీ నిధులు.
పనులు జరిగినాయని కళ్ళ మండి, అయ్యో నేనున్నప్పుడు పనులు జరగలే, నాకు నేను అనుకున్న టెండర్ రాలే, 1 year pending పెట్టినా ఇప్పుడు పనులు బ్రహ్మాండంగా జరిగినాయి, టౌన్ మంచిగా అయిందని చెప్పి కళ్ళు మండి మాట్లాడుతున్నాను.
బోర్డు పదవులలో కౌన్సిలర్గా రాజీనామా చేస్తా అంటే అద్దన్నారు కాబట్టి చెయ్యలేదు. జీతం సంగతి ఎక్కడ రాలేదు. 6,500 7,000 జీతంకు నేను చేస్తా అని లేకపోతే తీసుకోనని ఎక్కడ చెప్పలేదు. అవన్నీ ఆన్లైన్లో పడేటి, ఎక్కడ కూడా డైరెక్ట్గా రసీదు ఇచ్చి తీసుకునేటి కావు.
ఇటు కార్పొరేటర్గా జీతం తీసుకుంటావు, అటు సివిల్ సప్లై చైర్మన్గా జీతం తీసుకుంటావు. ఉన్నాయి డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ప్రతి నెల 1 lakh జీతం తీసుకున్నావు, ప్రతి నెల హెచ్ఆర్ అలవెన్స్ తీసుకున్నావు, మళ్ళీ ఇక్కడ 6,500 కార్పొరేటర్ జీతం తీసుకున్నావు.
కేవలం ఒక కాంట్రాక్టర్కు వచ్చే విధంగానే ఒకటే ప్యాకేజ్ చేసిన ఈ ఎస్సీ అలాగనే వాళ్ళ అధికారులు వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. ఏ అధికారులపై అయితే దీంట్లో ఇన్వాల్వ్మెంట్లు ఉన్నదో వాళ్ళపై కూడా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
130 కోట్ల రూపాయలు ఎవరు తెచ్చిండు, ఎవరు తీసుకున్నాడు, ఎక్కడ తీసుకున్నాడు చూపించు మరి. నేను ఆధారాలు చూస్తున్నా, నేను క్యూసీ రిపోర్ట్ చూస్తున్నా, నేను అగ్రిమెంట్ చూస్తున్నా, ప్రతి చూస్తున్నా, ఎవరు ఎట్లా ఏ విధంగా పని నడుస్తున్నది మరి నువ్వు చూపించు మరి.
కరీంనగర్ కార్పొరేషన్లో అవినీతిపై సొంత పార్టీ మాజీ మేయర్ ఆరోపణలతో ఆత్మరక్షణలో పడింది బీఆర్ఎస్. త్రిముఖ పోటీలో కరీంనగర్లో మాజీ మంత్రి గంగుల కమలాకర్ మరోసారి గెలిచినా కార్పొరేషన్ వివాదంలో ఆయన జోక్యం చేసుకోవటం లేదు. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపంలా ఉంది అక్కడి పరిస్థితి. గంగులతో గతంలో మాజీ మేయర్కి కూడా కొన్ని వివాదాలు నడిచాయి. మేయర్ టార్గెట్గా మాజీ మేయర్ ఆరోపణలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఈ వివాదంపై దృష్టి సారించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ నుంచి గెలిచినా ఆయన సొంత నియోజకవర్గం కరీంనగరే. దీంతో కార్పొరేషన్ వివాదంలో కాంగ్రెస్ జోక్యం చేసుకుంటే ఇంటి గుట్టు మనమే వీధినేసుకున్నట్టు అవుతుందని బీఆర్ఎస్ వర్గాలు గుసగుసలాడుతున్నాయి.